హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి mango fruity. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట కొనుక్కొని తాగే కన్నా కూడా ఇంట్లో ఇలా తయారు చేసి ఇవ్వండి. మామిడి పళ్ళ సీజన్ కదా, బాగా దొరుకుతాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. అదో వెరైటీలా అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. కుక్కర్లో రెండు పండు మామిడి పళ్ళు తీసుకొని పైన తోలు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. ఒక పుల్ల మామిడికాయ ఇలా పైన తోలు తీసి ముక్కలుగా కట్ చేసి వేసాను. దీంట్లో హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. ఎందుకంటే మామిడి పళ్ళు చాలా తీయగా ఉన్నాయి, అందుకని చెప్పి హాఫ్ కప్పు వేస్తున్నాను. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే తీపి ఇంకో పావు కప్పు వేసుకోండి, అంటే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని దీంట్లో రెండు గ్లాసుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఐదు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు బాగా మెత్తగా ఉడుకుతుందనమాట. మీరు కుక్కర్లో ఉడకబెట్టడం ఇష్టం లేదనుకుంటే విడిగా కూడా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవచ్చు. గిన్నెని గిన్నెలో వేసి చూడండి, ఇలా మెత్తగా మెదకాలన్నమాట, ఉడకాలి. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసి వాటర్ని ఆ గిన్నెలో వచ్చేట్టుగా మనం డ్రైన్ అవుట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒకసారి ఇలా ఇలా తడుతూ ఉంటే వాటర్ అంతా దాంట్లోకి దిగుతాయి. ఒకవేళ మీకు ఇట్లా రాదు అనుకుంటే, ఒకవేళ రాకపోతే కనుక తర్వాత స్పూన్తో ఇలా మె పై పైన ఇలా తడుతూ ఉంటే వాటర్ అంతా ఉన్న వాటర్ అంతా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు, ఇలా తడుతూ ఉంటే వాటర్ అంతా కింద ఆ గిన్నెలోకి దిగిపోతాయి. ఆ వాటర్ని మాత్రం పారబోయొద్దు, వాటిని కూడా మనం యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మిగిలిన ఇది ఉంది కదా, మిక్సీ జార్లో వేసేసి ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఏదన్నా పల్ప్ అయితే ఉండదు, మనం ఉడికిచ్చాము కాబట్టి, బాగా ఉడికింది కాబట్టి, మెదిపాం కాబట్టి. కాకపోతే కొంచెం ఏదన్నా ఉంటుందేమో అనేసి మిక్సీ పట్టుకోవడం అనమాట. ఒక్కసారి అలా తిప్పేసి మిక్సీలోది కూడా దీంట్లో వేసేసి, మిక్సీ జార్లోది ఈ వాటర్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా పల్ప్. అంటే ఇప్పుడు వాటర్ పల్పు రెండు మిక్స్ చేసాం కాబట్టి దాన్ని మళ్ళీ స్ట్రైనర్లో వేసి ఒకసారి ఈ విధంగా చేసేసుకోండి. లేదంటే ఉడికిన తర్వాత మనం ఉడికించుకుంటాం కదా, దాన్ని మెత్తగా మెదుపుతూ అలా మ్యాష్ చేసేసేయండి. లేదంటే చల్లారిన తర్వాత మిక్సీ వేసేయండి, సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా లేకుండా అట్లయినా చేయొచ్చు. చూసారు, ఇలా స్ట్రైనర్లో ఇలా వచ్చేస్తుంది అనమాట మొత్తము. ఎక్కడ కొంచెం కూడా పల్పు రాకూడదు, వచ్చినా ఏం కాదు అనుకోండి, మనం ఇంట్లో తయారు చేసుకునేది కాబట్టి. కాకపోతే బయట తాగిన ఫీలింగ్ రావాలి, పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపించాలంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూసారా, దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఈ గిన్నెని మనం ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా తాగితే చాలా బాగుంటుంది. పిల్లలకి మీరు కూడా ఈ విధంగా ఇచ్చేసి వాళ్ళకి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.